Hi friends, welcome to our channel Pranavi Creations Navulalokamall in one. ఆంధ్రప్రదేశ్లోని పేద, మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి కుటుంబాలకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా 10 లక్షల వరకు ఆర్థిక సహాయం చేయనున్నారు. ఏంటి ఈ 10 లక్షలు ఎందుకు ఇస్తారు అనుకుంటున్నారా? అదేనండి, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల MANIFESTOలో రూపొందించిన యునివెర్సల్ హెల్త్ స్కీం గురించి మీకు తెలియజేయడానికి ఈ వీడియోని రూపొందిస్తున్నాము. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ను విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ మీ మొబైల్లో పొందగలరు. వీడియోను చివరి వరకు చూసి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. MANIFESTOలోని యునివెర్సల్ హెల్త్ స్కీమ్కు సంబంధించిన విషయాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే, చాలామంది తెల్ల రేషన్ కార్డు పరిధిలో లేని వారు, అంటే మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వారు పెద్ద జబ్బు చేస్తే ప్రైవేటు ఆసుపత్రిలో వైద్యం చేయించుకోలేకపోతున్నారు. ఆ వర్గం కూడా ఇప్పుడు ఆనందంగా ఉంది. ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాజాగా విడుదల చేసిన MANIFESTOలో 5 లక్షల లోపు వార్షిక ఆదాయం ఉన్నవారికి ఉచితంగా వైద్యం అందిస్తానని చెప్పారు. వీళ్ళందరికీ యూనివర్సల్ హెల్త్ కార్డులు ఇచ్చి కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యం అందిస్తామని చెప్పారు. దీంతో మధ్యతరగతి వర్గాలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. ఈ పథకం పరిధిలోకి సుమారు 30 లక్షల మందికి పైగా వస్తారని అంచనా. ఆరోగ్యశ్రీ పరిధిలో ఉన్న వారిలాగే వీళ్ళు కూడా హెల్త్ కార్డు చూపించి ఏ రాష్ట్రంలో ఉన్న పెద్ద ఆసుపత్రులైనా వైద్యం చేయించుకునేలా వెసులుబాటు కల్పించడంతో వారికి భరోసా ఇచ్చినట్టయింది. క్యాన్సర్, గుండె జబ్బులు వంటి వాటికి ఆరోగ్యశ్రీ పరిధిలో లేకపోవడంతో ఆర్థికంగా చితికిపోయే పరిస్థితి. తాజాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి MANIFESTOలో చేర్చిన ఈ పథకంతో మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వారు కూడా జేబులో నుంచి నయా పైసా వ్యయం చేయకుండా వైద్యం చేయించుకునే అవకాశం వస్తుంది. అంటే ఈ పథకం అమలు కావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఈ పథకం అమల్లోకి వస్తుంది. మా ఛానల్లోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.